కానీ అటు చిట్టమ్మగొంది వైపు కానీ ఈ గ్రామాలన్నీ కూడా మరి గిరిజన ప్రజలందరూ కూడా అల్లాడుతూ ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈ ప్రాంతంలో హైడల్ పవర్ ప్రాజెక్టులు నిర్మించడం కోసం తలపెట్టి ఈ ప్రాంతంలోని ఆ లోకల్ వాళ్ళకి కూడా తెలియకుండా, లోకల్ పర్సన్స్ కూడా తెలియకుండా, ఇక్కడ అధికారులకి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా అక్కడ మరి డ్రోన్ల ద్వారా సర్వేలు చేయడం కానీ, సర్వే రాళ్ళు వేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఇక్కడ గిరిజనులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కానీ దీని మీద ఎటువంటి రెస్పాన్స్ కూడా గిరిజన శాఖ మార్చుల నుంచి లేదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళ నుంచి లేదు. మరి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ఈ మండలంలో కూడా పెదకోట పినకోట సైడ్ కూడా వెళ్ళారు. మరి ఆయన కూడా గిరిజనులకు అండగా ఉంటామన్నారు. సంకుపర్తి ఏరియాలో భూముల గురించి మాట్లాడినప్పుడు కూడా ఆయన ఏదో చేస్తామని చెప్పి అధికారం రాకముందు ఊగిపోయారు. కానీ ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు? ఇక్కడ గిరిజనులు చేస్తున్నటువంటి ఆందోళన వాళ్ళ చెవులకి వినిపించడం లేదా? వాళ్ళ వరకు వెళ్ళలేదా? ప్రభుత్వం వరకు, ప్రభుత్వ పెద్దల వరకు వెళ్ళలేదా? కూటమి నాయకులకి ఇప్పటికీ చేరలేదా? మరి గుమ్మడి సంజారీని గారు ఒక ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా మక్కువ దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్ట్ని గిరిజనులందరూ వ్యతిరేకించారు కాబట్టి ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకుందని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు, నేను చూశాను. మరి ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు, అరకు ప్రాంతంలో ఉండేవాళ్ళు గిరిజనులు కాదా? ఈ ప్రాంతానికి మీరు మంత్రి కాదా? ఈ ప్రాంతంలో గిరిజనులు మరి ఆందోళన చేస్తుంటే మీకు వినపడడం లేదా? మీకు కనిపించడం లేదా? ఎందుకు ఇక్కడ వీటి గురించి రెస్పాండ్ అవ్వడం లేదు? కనీసం మేము ఉన్నామని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం లేదు. మరి మీ ద్వారా ఆవిడ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ మండలంలో చూసుకుంటే సుమారుగా మరి 150 కిలోమీటర్ల రేడియేషన్లోని సుమారుగా మరి ఒక గ్రామాలు, ఒక 100 గ్రామాల వరకు కూడా ఎగిరిపోయే పరిస్థితి కనిపిస్తుంది. చాలా గ్రామాలు మరి నిలవ నీడ లేకుండా అయిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. భూములు ఆధారాలు పోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా చూస్తుంటే ఎటువైపు నుంచి కూడా ఎటువంటి ఒక స్టేట్మెంట్ కూడా కనిపించడం లేదు ప్రభుత్వ పెద్దల నుంచి కానీ నాయకుల నుంచి కానీ. కాబట్టి ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. మాట్లాడుతూ చెప్తా ఉన్నారు ఇది గతంలో ఇచ్చారు జీవోని, గతంలో ఇచ్చారు, ఇంప్లిమెంట్ చేయలేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు చేశారు మోడీ గారు, కానీ ఆ తాలూకా జీవోని ఇక్కడ జగన్ గారు అయితే ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఈ కూటమి పెద్దలు వచ్చిన తర్వాత దీని ఇంప్లిమెంటేషన్ కనిపిస్తుంది. మీరు కేంద్రంలోని రాష్ట్రంలోని మీరు అధికారంలో ఉన్నారు. మరి ఇన్ని జీవోలు జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు జీవోలు అన్నీ రద్దు చేస్తూ ఉన్నారు కదా, మరి ఈ జీవోలు రద్దు చేయడానికి మీకెందుకు మనసు రావడం లేదు? అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు మీకు ఓట్లు వేయలేదనా? ఇక్కడ పార్లమెంట్ని రాష్ట్రం అంతా ఎటువైపు గాలి వీచినా కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా పార్లమెంట్ని 2 అసెంబ్లీ స్థానాల్ని మరి వైసీపీకి మరి పట్టం కట్టారని చెప్పేసి వీళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి మీరు ఈ రకంగా చేస్తున్నారా? సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండే ప్రజల పక్షాన ఈ ప్రాంత వాసిగా వీళ్ళందరికీ అండగా మేము నిలబడతాం, వైఎస్ఆర్సీపీ నిలబడుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లోని మీరు ఈ జీవోల్ని రద్దు చేసి ఈ మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఇంకా మిగతా పెద్దలతో కూడా మాట్లాడి గిరిజనుల ప్రాంతంలో ఉండే మా పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ ప్రాంతంలో ఉండే ప్రజల
ఆ, ఈ నిరసన ఏదైతే మేము తెలియజేస్తున్నామంటే, ఈరోజు మమ్మల్ని నమ్మి ఎవరైతే గలమెత్తి ప్రశ్నిస్తారో వారిని మన మధ్యలో ఉండాలని చెప్పి ఈరోజు మమ్మల్ని గెలిపించినటువంటి మా గిరిజన ప్రాంతంలో ప్రజలందరికీ కూడా మేము మాట ఇస్తున్నాము.
ఇక్కడ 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 ఇక్కడ
మా గిరిజనుల జోలికి వస్తే కబడ్దారని తెలియజేస్తాం. మన గిరిజన ప్రాంతంలో ప్రజలు అమాయకులు కదా, ఏమీ చేయలేరనే ధోరణిలో ఈరోజు ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల్ని వెనక్కి తీసుకోవాలి.
నమస్తే, బాగున్నా?
అయితే మా గిరిజనుల కోసం మేము ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధంగానే ఉన్నాము. ఏ పోరాటం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచే కాదు, అఖిల పక్షంగా కూడా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అయితే నా పేరు శెట్టి నీలవేణి, అనంతగిరి ఎంపీపీనండి. అయితే అనంతగిరి మండలంలో అటు పినకోట ఏరియా, ఇటు పెదకోట, అదేవిధంగా గుమ్మకోట, చిట్టంపాడు ఈ విలేజ్ల్లో కూడా ఈరోజు ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. మా చట్టాలు ఏవైతే ఉన్నాయో, మా గిరిజనుల రక్షణ కల్పించే చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాన్ని కూడా ఈరోజు తిరస్కరిస్తూ మీరు ముందుకెళ్తూ ఉంటే మీ అధికారాన్ని మేమెందుకు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మాకున్న అధికారాన్ని, మాకున్న చట్టాన్ని కూడా ఈరోజు ఉపయోగించి మేము ఎంత దూరంగా వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాము. మేము ఏ పోరాటం చేయడానికైనా, ఎక్కడికి వెళ్ళి మేము గలమెత్తి ప్రశ్నించడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నాము. అయితే ప్రభుత్వ అధికారులకు మేము ఎన్నిసార్లు అడిగినా సరే మాకు తెలియకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం చేప కింద నీళ్ళ ప్రవహిస్తుంది. అయితే అనంతగిరి మండలంలోని చాలా ప్రాంతాల్లో కూడా ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. రాత్రి సమయంలో కూడా డ్రోన్స్ పెట్టి కూడా సర్వేలు చేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. మీది మీరు ఆపుకోకపోతే మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.